హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే పొట్లకాయ పాలు పోసి ఇగురు కర్రీ అండి. పొట్లకాయ పాలు పోసి ఇగురు కర్రీ చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మరి చూపించినా మీరు కూడా నేర్చుకుని మీ ఇంట్లో చేసుకుంటారా? వచ్చేయండి. మరి ముందుగానండి నేను స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగించాను కదా, ఇది వేడెక్కిన తర్వాత ఇందులో నూనె వేస్తాను. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి పాలు పోసి పొట్లకాయ ఇగురు కర్రీ. మొన్న రోజు వండాను కానీ పాలు పోసి వండలేదు. ఈరోజు పాలు పోసి ఇగురు కర్రీ చేస్తాను. అది ఎలా చేయాలి ఏంటి అనేది చేసి మీ అందరికీ చూపిస్తాను. మీరు కూడా చూసి నేర్చేసుకోండి. మరి ఆయిల్ వేసాను, ఒక చిటికెడు పసుపు వేసానండి. నేను పొట్లకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ కూడా కట్ చేశాను కదా. ఇప్పుడు ఇందులోనండి ఆవాలు సాయమైన పప్పు ఏ అవసరం లేదు. మనం చక్కగా డైరెక్ట్గా ఉల్లిపాయ వేసేసుకోవటమే. ఉల్లిపాయ వేసుకుని వేగిన తర్వాత అప్పుడు ఈ పొట్లకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పాలు పోస్తాం కదా, అందుకని ఇందులో ఇంకా మనం ఆవాలు సాయమైన పప్పు వేయకోకుండానే డైరెక్ట్గానే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని నూనెలో వేయించుకుని అవి వేగిన తర్వాత అప్పుడు పొట్లకాయల్ని ముక్కల్ని, ఈ ముక్కలు ఉన్నాయి కదా పొట్లకాయ ముక్కలు, వీటిని కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా పిసుక్కోవాలి. అంటే ఇలా బాగా నలపాలి. అప్పుడేమవుద్ది అంటే అందులో నీరు ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. ఆ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇదిగోండి ఈ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేస్తాను నేను. ఉప్పు వేసి ఏం చేస్తానంటే వీటిని బాగా మ్యాష్ చేస్తానన్నమాట. ఇవిగోండి ఈ ముక్కల్ని నేను బాగా ఇలా ఇలా గట్టిగా పిసికేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏం చేస్తానంటే ఇందులో నీరు వచ్చింది, ఈ నీరంతా ఇలా పిండుకుని ముక్కలు ఇందులో వేసేసుకుంటాను. నీరు వచ్చింది కదా, ఈ నీరంతా కూడా పక్కకి వెళ్ళిపోతుంది. నేను ముక్కలు అందులో వేస్తున్నాను అనమాట. పొట్లకాయ ముక్కల్ని నలుపుకున్న తర్వాత నేను బాగా ఇలా తిప్పేస్తానండి. తిప్పేసిన తర్వాత నేను ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉంచుతాను. పొట్లకాయ ముక్కల మీద మూత పెట్టేసి ఉంచుతాను అనమాట. అవి చక్కగా మగ్గుతాయి. ఇదిగో ముక్కలు మగ్గుతున్నాయి, నేను మూత పెట్టేస్తున్నాను. ఇవి మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ వచ్చి ఏం చేయాలో మీకు చూపిస్తాను. ఈ పొట్లకాయనండి మనం పెరిగేసుకుని పచ్చడి నూరుకోవచ్చు. తర్వాత పచ్చడి నూరుకోవచ్చు, రొయ్యలు ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, పాలు పోసుకుని వండుకోవచ్చు, మసాలా వేసుకుని. ఈరోజు నేనైతే పాలు పోసి వండుతున్నాను. ఎలా చేసుకున్నా మనకి చెట్టు కాయ కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ పొట్లకాయలోనండి ఉప్పులు కారాలు కొంచెం తగ్గించేసుకోండి. ఎందుకంటే ఎక్కువ పట్టవు, కొద్దిగా వేయగానే కసిమైపోద్ది, చూసుకుని వేసుకోండి. అంటే మనం పులుసు కర్రీ అనుకోండి కొంచెం ఉప్పు శాతం ఎక్కువ పడుతుంది అనమాట. ఇది తక్కువ శాతం పడుతుంది కాబట్టి మీరు చూసుకుని వేసుకోండి ఉప్పు కారాలు. మరి పొట్లకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కారం వేసుకుందామా? మరి కారం వేస్తాను. ఉప్పులు కారాలు చెప్పాను కదా ఇందాక, కొద్దిగా తగ్గించుకుని వేసుకోవాలన్నమాట. ఇవిగోండి పాలు, ఇవి మా గేదె పాలు, చిక్కటి పాలండి. కొన్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అయితే మీకు విషయం చెప్పాలండి, ఈ పొట్లకాయ బజార్ నుంచి కొనుక్కొచ్చింది కాదండి, మా పెరట్లో అదే మా తోటలో పందిళ్ళలో వచ్చేస్తున్నాయి కాయలు తీసుకొచ్చి ఈరోజు నేను తాలింపులు వేసాను. మా పందిళ్ళ కాయలండి ఇవి. అంటే పొలంలో వేసిన పందిళ్ళు ఉంటాయి కదా తోటలో, ఇది పొట్లకాయ పందిళ్ళు ఉంటాయి కదండి, ఆ పందిట్లోది మా ఇంటి ఆయన ఒక కాయ కోసుకొచ్చారు. ఇది నేను వండుతున్నాను ఈరోజు. ఇది మా దొడ్లోదేనండి, దొడ్లో అంటే మా పొలంలోది.
అంటే మాకు పొలం వేరుగా ఇల్లు వేరుగా ఉండవండి, రెండు కలిసే ఉంటాయి కొంచెం ఎడబెడంగా. అందుకని నేను ఎప్పుడు ఏ కాయగూర వచ్చినా దొడ్లోది, మా దొడ్లోది అని చెప్తా. అంటే గోంగూరలు, ఈ పొట్లకాయలు ఇవన్నీ అనమాట. ఇవి అయితే ఇట్లాగనమాట. కారం వేసుకుని తిప్పుకున్న తర్వాత ఈ చిక్కటి పాలండి ఇవి పోసేసాను. ఈ పాలు కూడా మా గేదె పాలేను, చిక్కటి పాలు పోసాను కదా. ఇది చక్కగా ఇదంతా కూడా మనకి ఎగిరిపోయి చక్కగా రుచిగా వస్తుంది అనమాట. పొట్లకాయ కూర అండి ఎక్కువసేపు టైం తీసుకోదు, తొందరగా ఉడికిపోతుంది. అందులో ఏంటంటే మన దొడ్లోది పెరట్లో కాయ కదా, ఇది పిండేయకోకుండా పండించిన కాయ కాబట్టి తొందరగా మగ్గిపోతుందండి. మనకి సెగ తగలగానే తొందరగా మగ్గిపోద్ది. అంటే వేడి కొంచెం దాకలో వేసుకుని రెండు మంటలు తగలగానే చక్కగా మగ్గిపోద్ది అనమాట. రుచి కూడా ఆ మాత్రం ఉంటుంది. మాకండి ఇంకా కూరగాయలు పాదుల నుంచి వస్తూ ఉంటాయి, చేలో నుంచి గోంగూర, బీరకాయలు, వంకాయలు, మరి పొట్లకాయలు. ఎక్కువ శాతం పొట్లకాయలు వస్తాయి. అయితే రకరకాలుగా చూపిస్తానులేండి. ఒక రోజునేమో రొయ్యలేసి చూపిస్తాను, ఇవాళ పాలు పోసాను కదా, ఇంకో రోజు మసాలా వేసి ఇట్లా రకరకాలుగా చూపిస్తానులేండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు పొట్లకాయ పాలు పోసి ఇగురు కర్రీ చేస్తున్నాను కదా, మీకు ఎలా అనిపిస్తుందండి? నచ్చుతుందా? నచ్చితే లైక్ కొట్టండి. మరి అయితే ఇదంతా కూడా చక్కగా ఈ నీరంతా పాలు ఎగిరిపోయి చక్కగా మనకి నూనె పైకి వచ్చి కూర అంతా కూడా చక్కగా దగ్గరికి వచ్చి కొంచెంగా కనపడాలి. అప్పుడు కట్టేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈలోపు నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టేశాను కదా, ఇప్పుడు ఇక మగ్గనిద్దాం. పొట్లకాయ కూర చక్కగా ఎగిరిపోయిందండి. ఇంకా మనం కట్టేసుకోవచ్చు స్టవ్. అంటే ఇక నూనెంతా పైకి వచ్చేసింది. ఇంకా ఈరోజు ఈ వీడియో ఎంతటితో ఆపేస్తానండి. చూశారు కదా కూర ఎంత చక్కగా మనకి దగ్గరికి వచ్చేసిందో. మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనండి ఈ కూరతో ఈ వీడియో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇంకా నేను స్టవ్ కట్టేస్తాను, ఎందుకంటే ఇంక ఎక్కువసేపు ఉంటే అడుగున పాలు పోసాం కదా, అడుగంటేస్తుంది. అందుకని ఇక కట్టేసుకోవచ్చు అండి, స్టవ్ కట్టేస్తాను. ఈరోజు ఈ వీడియో ఇంతేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను, మళ్ళీ వేరే కూర వండి మీకు చూపించడానికి. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.